సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో నీ క్షేమమును మాకు అనుగ్రహించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. మేము నిన్నటి వారమే కానీ తండ్రి, కేవలము నీ కృప వల్ల సజీవులుగా రక్షించబడి ఈ సమయంలో కాపాడబడి నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇచ్చిన ఈ నూతన దినమునకై స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో తోడై ఉండండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నానెను. అవును యేసయ్య తండ్రి, మీరు పరలోక సింహాసనమును వదిలి నరవతారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు తండ్రి అనేక శోధనలు, హింసలు, నిందలు అనుభవించారు యేసయ్య. తృణీకరించబడ్డారు, హేళి చేయబడ్డారు, గేలి చేయబడ్డారు తండ్రి. సిలువకు మిమ్మల్ని మీరే అప్పగించుకుని మరణమును జయించి పునరుద్ధానుడవై మా కోసము తిరిగి లేచిన గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య తండ్రి. అదేవిధంగా మేము ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో హింసలు, ఎన్నో అవమానాలు, నిరాశ నిస్పృహలో కృంగిపోచున్నప్పుడు తండ్రి ధైర్యం తెచ్చుకొనుడి, లోకము కొంచెం కాలమే, శ్రమలు, శోధనలు, నిందలు, దుఃఖముల తర్వాత పరలోకంలో నిత్య ఆనందము మాకు ఉందని నిరీక్షణతో ఉండుమని చెప్తున్న నీ మాటలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క ప్రతి అవసరతలు, అక్రతలు, వారి యొక్క ఆలోచనలు మీ నామంలో ప్రభ తీర్చండి. సమస్యల్లో ఉన్నట్లయితే సమాధానపరచండి. ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నట్లయితే విశాలతను కలుగచేయండి తండ్రి. నీకే వందనాలు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే విడిపించండి. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరచండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఇంకా అనేక బిడ్డలు రోగాలతో, దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధలు ఉన్న వారిని లేవనెత్తండి దేవా. నీ సహాయము కోరిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయమును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, గర్భఫలము లేక ఎంతోమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు. వారికి గర్భము తెరిచి మంచి బహుమానమును మీ నామంలో దయచేయండి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. జాబ్ క్యాలెండర్ కోసము నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా ప్రభా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవులాగున సహాయం చేయండి. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని నీ జ్ఞానమును, నీ తెలివి, నీ జ్ఞాపక శక్తిని వారికి దయచేసి తండ్రి, వారు గవర్నమెంట్ జాబ్ పొందుకునేలాగున సహాయం చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి అయిన సహాయంను వారికి అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తుండగా తోడై ఉండండి. యవ్వనులు ప్రభా లోకంలో జీవిస్తుండగా ప్రభా వారు ఎలాంటి పాపానికి లోను కాకుండా నీ అందు భయభక్తులు కలిగి పరిశుద్ధత కలిగి జీవించుటకు సహాయం చేయండి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ఉద్యోగంలో, బిజినెస్లో, వ్యాపారంలో, పనులలో రైతులకును తోడై ఉండండి. వారి యొక్క పనులను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రికి తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి తండ్రి. వారి పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే మా భారతదేశము, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి జ్ఞానము, మంచి ఆరోగ్యమును దయచేయమని తండ్రి, ఈ దినమంతయు మా అందరికీ తోడై ఉండమని ప్రార్థించుచు తండ్రి, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు ప్రతి విషయంలో తోడై మమ్మల్ని వెన్నంటే ఉండి నడిపించమని మమ్మల్ని అందరినీ పాదాల చెంత సమర్పించుకొని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.